జ్యోతిష్యం ప్రకారం మరో నాలుగు రోజుల్లో కుజుడు నక్షత్రం మార్పు. కొన్ని రాసులకు మహర్దశ మొదలైనట్లే అని చెబుతున్నారు పండితులు. గ్రహాలు తరచూ తమ రాశులను నక్షత్రాలను మార్చుకుంటూనే ఉంటాయి. రెగ్యులర్గా ఏదో ఒక గ్రహం ఏదో ఒక రాశిలోకి నక్షత్రంలోకి మారుతూనే ఉంటాయి. త్వరలో కుజగ్రహం నక్షత్ర మార్పు చేయనుంది. ఈ కుజగ్రహాన్ని ధైర్యం, బలం, శక్తి, భూమి, వాహనాలు వంటి వాటికి అధిపతిగా పరిగణిస్తారు. ఈ కుజగ్రహం ప్రస్తుతం స్వాతి నక్షత్రంలో ఉండగా అక్టోబర్ పదమూడవ తేదీన గురుగ్రహానికి చెందిన విశాఖ నక్షత్రంలోకి అడుగు పెట్టనున్నాడు. ఈ మార్పు కొన్ని రాసులకు ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఇంతకీ ఆ రాసులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. కుజుడు మేషరాశికి అధిపతి కాబట్టి ఈ నక్షత్ర మార్పు మేషరాశి వారిపై ప్రత్యక్షంగా ప్రభావం చూపించనుంది. ఈ సమయంలో మేషరాశి వారి ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా అందులో విజయం సాధించే అవకాశం ఉంది. కెరీర్లో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. శుభవార్తలు కూడా వింటారు. గతంలో ఎవరికైనా డబ్బు ఇచ్చుంటే ఆ డబ్బు మీ చేతికి అందే అవకాశం ఉంది. ఇక భూమి, వాహనం లాంటివి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంది. సింహరాశి వారికి సంచారం అదృష్టంగా మారుతుంది. విశాఖ నక్షత్రంలో కుజుడు సంచారం సింహరాశి వారి కెరీర్కు ఎంతగానో సహాయపడుతుంది. ప్రమోషన్స్ పొందే అవకాశం కూడా ఉంది. గౌరవం కూడా పెరుగుతుంది. ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే వారికి ఇంకా బాగా కలిసొచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా బాగా కలిసొస్తుంది. పెట్టుబడుల నుంచి లాభాలు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. అప్పుల బాధ నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబంతో చాలా సంతోషంగా గడపగలుగుతారు. కుజుడు నక్షత్ర మార్పు ధనుస్సు రాశి వారికి చాలా మేలు చేయనుంది. ఊహించని ప్రయోజనాలు అందిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సమయం బాగా కలిసొస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. విదేశీ ప్రయాణాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. పెండింగ్ పనులు కూడా పూర్తి అవుతాయి. జీవితం ఆనందంగా సాగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.